Priyanka Nalkari Telugu తెరపై ఎన్నో సినిమాలలో, సీరియల్స్లో నటించిన, యాంకర్గా చేసినా పెద్దగా గుర్తింపు రాలేదు. దానితో తమిళ ఇండస్ట్రీలో తన లక్ను టెస్ట్ చేసుకోవాలనుకుంది. రోజా అనే సీరియల్ ద్వారా తమిళ బుల్లితెరపైకి అడుగుపెట్టింది. ఆ సీరియల్ ఈమెకి మంచి పాపులారిటీ తెచ్చిపెట్టిందని చెప్పొచ్చు. ప్రస్తుతం అక్కడే సీరియల్స్లో నటిస్తుంది. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే గోరింత దీపం సీరియల్ యాక్టర్ అయిన రాహుల్ వర్మని ప్రేమించి చాలా సంవత్సరాల క్రితమే ఎంగేజ్మెంట్ చేసుకుంది. కానీ ఏమైందో తెలియదు కానీ ఎంగేజ్మెంట్ తర్వాత ఈ జంట పెళ్లి చేసుకోకుండా రాహుల్ మలేషియా వెళ్ళిపోతే ప్రియాంక కెరియర్లో ముందుకు సాగిపోయింది. అయితే పది నెలల క్రితం ఈ జంట మలేషియాలో మురుగన్ టెంపుల్లో ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఇద్దరు కూడా తమ పర్సనల్ లైఫ్ని హ్యాపీగానే లీడ్ చేస్తున్నారు అనుకున్నారు అంతా. కానీ సడన్గా ఇద్దరు కూడా సోషల్ మీడియా వేదిక తమ పెళ్లి ఫొటోస్ని డిలీట్ చేసేసి ఒకరిని మరొకరు అన్ఫాలో చేసుకున్నారు. దానితో ఈ జంట విడిపోయారు అంటూ తమిళ మీడియాలో కథనాలు మొదలయ్యాయి. ఇంకా పెళ్లి చేసుకుని వన్ ఇయర్ కూడా పూర్తి కాకముందే ఈ జంట విడిపోవడంతో నెటిజన్స్ షాక్ అవుతున్నారని చెప్పొచ్చు. మరి ఈ విషయంపై ప్రియాంక ఎలాంటి సమాధానం చెప్తారో వేచి చూడాలి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.